నేను పదమాపదం సౌభాగ్యశాలి ఆత్మను. ఓ మనస్సా, ఒక్కసారి ఆలోచించు, నువ్వెంత సౌభాగ్యశాలి ఆత్మవి, నువ్వెంత మహాన్ భాగ్యశాలి ఆత్మవి, ఎంత అదృష్టవంతుడవి. ఎవరి చేయి పట్టుకుంటే, ఎవరి ఛత్రఛాయలోకి వస్తే అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయో, అష్టైశ్వర్యాలని పొందగలమో, అటువంటి పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క చేయిని పట్టుకున్నాను. ఆ తండ్రి యొక్క చేయిలో నా చేయి, నా చేతిలో ఈశ్వరుని యొక్క వరదాని హస్తం. ఇంతకన్నా గొప్ప భాగ్యం ఇంకేముంటుంది? ఎవరి దృష్టితో, ఎవరి జ్ఞాన యోగాలతో ఆపదలన్నీ తొలగిపోయి జయం కలుగుతుందో, విజయం ప్రాప్తిస్తుందో, అటువంటి భోలానాథ్ పరంపిత పరమాత్మ తండ్రి నా ఎదురుగా ఉన్నారు. నేను ఆయన సాన్నిధ్యంలో, ఆయన సన్ముఖంలో ఉన్నాను. ఇంతకంటే గొప్ప భాగ్యం ఇంకేముంటుంది? ఎవరి క్షణకాలిక దర్శనం కోసం ఎంతోమంది మహానాత్మలు, భక్తాత్మలు ఇంకా తపస్సు చేస్తూ ఉంటే, అటువంటి తండ్రిని ప్రతి క్షణం చూస్తూ ఆనందపడుతూ ఆ తండ్రితో సర్వ సంబంధాల అనుభూతి చేసుకుంటూ ఆ తండ్రి యొక్క దృష్టిలో నేనున్నాను.
ఇదెంతటి గొప్ప భాగ్యం! అటువంటి తండ్రి నా ఎదురుగా ఉన్నారు. నాకెంతో ప్రేమని ఇస్తున్నారు. ప్రతిరోజు నా తలని నిమురుతూ దివ్య బుద్ధిని ప్రసాదిస్తూ ఎన్నో వరదానాలని ఇస్తున్నారు. ఐశ్వర్యాన్ని ఇస్తున్నారు. నన్ను అన్ని ఖజానాలతో, అన్ని శక్తులతో, అన్ని ప్రాప్తులతో ఎంతో నిండుగా పరిపూర్ణంగా తయారు చేస్తున్నారు. అప్రాప్తి అంటే ఏంటో, దుఃఖమంటే ఏంటో ఏమాత్రము తెలియనటువంటి సుఖ శాంతి సమృద్ధి ప్రపంచమైన పవిత్ర ప్రపంచమైన వైకుంఠానికి, స్వర్గానికి యజమానిగా చేస్తున్నారు. నేనెంత అదృష్టవంతుణ్ణి! ఎవరిని జ్ఞాపకం చేస్తే ప్రేమతో నా మధురమైన ప్రియాతి ప్రియమైన తండ్రి, నీవే నా సర్వస్వం, నీవే నా ప్రాణం, నీవే నా జీవనాధారము అని ఎవరిని ప్రేమతో జ్ఞాన యోగయుక్త బుద్ధితో జ్ఞాపకం చేస్తే, స్మృతి చేస్తే జన్మ జన్మాంతరాల పాపము తొలగిపోయి భస్మమై జన్మ జన్మాంతరాల గ్రహచారం తొలగిపోయి అనంతమైనటువంటి భాగ్యానికి యజమానిగా అవుతాము. జీవితం మహర్దశతో అపారమైన పుణ్యరాశితో సర్వశ్రేష్టంగా అవుతుందో అటువంటి తండ్రియే నావారయ్యారు. నేనెంతో అదృష్టవంతుణ్ణి.
ఇక ఎలాంటి చింత లేదు. నిశ్చింతగా నిజానంద స్వరూపంగా సంతుష్టంగా ప్రసన్న చిత్తంగా ఆశీర్వాదాలనే ఇస్తూ ఆశీర్వాదాలనే తీసుకుంటూ ఆ దిలారాం పరమాత్మాభిరామ్ హృదయాభిరాముడైనటువంటి ఆ ఈశ్వరుని యొక్క హృదయ సింహాసనాధికారి ఆత్మగా ఉన్నాను. ఒక్క నా తండ్రి మాత్రమే చెప్తున్నారు, ఓ నా మధురమైన పిల్లలు, మీ అడుగు అడుగుల్లో పదమాల యొక్క కోటాను కోట్ల భాగ్యం యొక్క ముద్రలు ఉన్నాయి. ఒక్కసారి చూసుకోండి, అనుభూతి చెందండి ఇంత గొప్ప భాగ్యాన్ని. మీ మస్తకంలో జన్మ జన్మాంతరాల యొక్క భాగ్యరేఖ, అదృష్టరేఖ మెరుస్తూ ఉంది. మీ అంత మహాన్ అదృష్టవంతులు, విశ్వ పరివర్తక, విశ్వ కళ్యాణకారి, విశ్వ ఉద్ధారక ఎవ్వరూ లేరు. ఓ మనస్సా, ఒక్కసారి ఆలోచించి ఆ పరంపిత పరమాత్మ, ఆ సర్వేశ్వరుని యొక్క ప్రేమలో లవలీనమై పొందాల్సింది పొందేశాను, ఇక పొందడానికి ఏమీ లేదు అన్నంత నిశ్చింతగా ఆనందంగా ఉండవు. అలా ఈశ్వరీయ సుఖంతో సర్వ ఖజానాలతో నేనెంతో భర్పూర్గా పరిపూర్ణంగా ఉన్నాను.
ఇప్పుడిక నా మహాన్ కర్తవ్యాన్ని గుర్తించాను. ఈ సంసారంలోని సర్వాత్మలని కూడా మేల్కొల్పి వారి జీవితాలని కూడా ఇంతే భర్పూర్గా పరిపూర్ణంగా చేస్తూ ఈ మొత్తం విశ్వంలో సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ యొక్క వైబ్రేషన్స్ని వ్యాపింపచేయాలి. ఈ ప్రపంచంలో ఎంతోమంది దుఃఖంతో, బాధతో, అశాంతితో ఇంకా చింతిస్తూ ఉన్నారు. అటువంటి ఆత్మల యొక్క చింతలని, సమస్యలని తొలగించి నిశ్చింతగా నిజానంద స్వరూపంగా తయారు చేయాలి. ఓ మనసా, ఒక్కసారి ఆలోచించు. ఈ నా జీవితం ఎంత గొప్ప మహాన్ కర్తవ్యం కోసం, ఎంత గొప్ప మహాన్ కార్యం కోసం స్వయంగా సృష్టి రచయిత, పరమశిక్షక్, పరమ సద్గురు నా కోసం, నా కళ్యాణం కోసం, నా జన్మ జన్మాంతరాల ప్రాలబ్ధాన్ని తయారు చేయడం కోసం నా జీవితాన్ని సర్వోన్నతంగా పూజనీయంగా చేయడం కోసం తన పరంధామాన్ని వదిలిపెట్టి ఈ సృష్టిపైకి నా కోసం అవతరించారు. అటువంటి నిరహంకారి భోలానాథుడైనటువంటి తండ్రిని నేనొక్క క్షణం కూడా వదిలిపెట్టను. ఏ మాయకి ఎలాంటి శక్తి లేదు నన్ను నా తండ్రి నుంచి దూరం చేసేందుకు. నన్ను చదివిస్తూ, నన్ను ప్రతిరోజు జ్ఞానరత్నాలతో శృంగారం చేస్తూ 21 జన్మల అఖండ భాగ్యాన్ని ప్రాప్తులతో సంపన్నంగా చేస్తున్నారు. ఇదెంత గొప్ప భాగ్యం!
ఒక్కసారి దివ్య దృష్టితో చూడు. ఎంతో ప్రకృతి సౌందర్యం కలిగినటువంటి, బంగారు వజ్రాలు పొదకబడినటువంటి ఆ సత్యయుగి మెహల్స్, ఎటువంటి అప్రాప్తి లేనటువంటి అపారమైన సుఖం, ఆనందం కలిగినటువంటి సుందర దివ్య ప్రపంచానికి నా తండ్రి యజమానిగా చేయటమే కాదు, నా కోసం తన సర్వస్వాన్ని కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఇంతకన్నా ప్రియాతి ప్రియమైన, మధురాతి మధురమైన తండ్రి ఇంకెవ్వరూ లేరు. అందుకనే ఇంత ప్రియాతి ప్రియమైన తండ్రిని మనస్సుతో, బుద్ధితో, హృదయపూర్వకంగా పట్టుకొని నా మహాన్ కర్తవ్యాన్ని గుర్తించి ఎప్పుడు ఆ ఈశ్వరుని యొక్క ప్రేమ అనే ఊయల, సుఖము అనే ఊయల, ఆనందము అనే ఊయల, సర్వప్రాప్తులు అనేటువంటి ఊయలలో ఊగుతూ అన్ని అలంకారాలు చేసుకుంటూ ప్రసన్నంగా సంతోషంగా ఉన్నాను. ఇదే పరమాత్మ ప్రేమలో, ఇదే నషాలో, ఇదే సంతోషంలో ఉంటూ అన్ని చింతల నుంచి అతీతమై నిశ్చింతగా బాబా యొక్క హృదయ సింహాసనాధికారి ఆత్మగా, కంటి కనుపాపగా అన్ని చింతలను, వ్యర్థాన్ని బాబాకి ఇచ్చేసి మనస్సుతో, బుద్ధితో లైట్ మైట్ స్థితిలో ఉన్నాను. నాకు లభిస్తున్నటువంటి ఇంత గొప్ప భాగ్యాన్ని చింతన చేస్తూ, జ్ఞాపకం చేసుకుంటూ, మనస్సుతో సదా ఆ ఈశ్వరునికి కృతజ్ఞురాలునై ఉంటాను. ఇక నా కర్తవ్యం విశ్వంలోని సర్వాత్మల యొక్క దుఃఖాన్ని, అశాంతిని తొలగించి వారి జీవితాలు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యంతో, సిరి సంపదలతో తులతూగేలా వారి జీవితం కూడా వరదాని స్వరూపంగా అయి పరమాత్ముని పాలనలో ఫలింపబడేలా వారికి మార్గం చూపించటం, వారిని ఆ సత్యమైన ప్రియమైన తండ్రితో మిలనం చేయించటం, ఇదే నా కర్తవ్యం. ఇటువంటి గొప్ప భాగ్యం నాకు నా తండ్రి ద్వారా లభించింది. కావున నా జీవితాన్ని కూడా ఎంత సుందరంగా శ్రేష్టంగా చేసుకుంటానంటే భగవంతుడే నన్ను చూసి సంతోషపడేలా, హర్షితమయ్యేలా, నా తండ్రి యొక్క కీర్తిని నా కర్మలతో, నా మంచి సత్ప్రవర్తనతో దశ దిశలా వ్యాపించేలా చేస్తాను. ఓ మనస్సా, ఒక్కసారి ఆలోచించు, అనుభవం చేసుకో. స్వయంగా భగవంతుడే కూర్చుని, ఓ నా మధురమైన పిల్లలు, నేను మీ వాడిని, నేను మీ వాడిని, మీకోసమే వచ్చాను. ఇదెంత గొప్ప విషయం.
ఎవరి దర్శనం కోసం దాహంతో దప్పికతో ఉన్నామో అటువంటి తండ్రి నావారైపోయారు. ప్రేమ సాగరులో నాపైన ప్రేమ యొక్క వర్షాన్ని కురిపిస్తూ నన్ను సర్వప్రాప్తులతో, సర్వ ఖజానాలతో నిండుగా చేస్తున్నారు. ఈ బేహద్దు డ్రామాలో నేను హీరో పాత్రధారిని, మచ్చలేనటువంటి స్వచ్ఛమైన వజ్రాన్ని, భగవంతుని యొక్క నిర్మలమైనటువంటి పవిత్రమైన నిస్వార్థ ప్రేమను హృదయం నిండా నింపుకొని విశ్వ కళ్యాణ కార్యంలో, విశ్వ పవిత్రత కార్యంలో నా తండ్రికి నేను మహాన్ సహయోగిగా, రైట్ హ్యాండ్గా ఉంటాను. నేను మరియు బాబా, బాబా మరియు నేను సదా కంబైన్డ్ స్వరూపంలో ఉంటూ నా కర్తవ్యాన్ని నిభాయిస్తూ నా పరివారాన్ని, నా చుట్టూ ఉన్నటువంటి వారిని, బంధువులని, మిత్ర సంబంధీకులని, మొత్తం సొసైటీని, విశ్వాన్ని కూడా పావనంగా, హర్షితముఖంగా, జ్ఞానమయంగా, యోగమయంగా చేస్తాను. నేను మహాన్ విశేషమైన పవిత్ర శుద్ధ స్వచ్ఛ ఆత్మను, బాబా యొక్క అతి ప్రియమైనటువంటి సంతానాన్ని, సుఖ స్వరూపాన్ని, పద్మాపదం మహాన్ సౌభాగ్యశాలి ఆత్మను ఇదే చింతన చేస్తూ, ఇదే చింతనలో ఉంటూ, ఇదే నశాలో ఉంటూ, ఇదే నిశ్చయంలో ఉంటూ నా తండ్రిని, నా తండ్రి యొక్క కీర్తిని దశ దిశలా వ్యాపింపచేసి నా మనస్సులో ప్రత్యక్షత జెండాను చేస్తూ, ఎగిరింపచేస్తూ ఈ విశాల విశ్వం పైన నా తండ్రిని ప్రత్యక్షం చేస్తాను. ఓం శాంతి.